Welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము చెరువు చేప వంకాయ చింతాకు పొడితో ఎలా కూర చేయాలి అని చూడబోతున్నాం ఫ్రెండ్స్, సరేనా? ఈ చెరువు చేపల కూర ఎలా చేయాలి, ఏమేం కావాలి, ఎంతెంత క్వాంటిటీ కావాలి అని చూసేద్దామా ఫ్రెండ్స్, సరేనా? ఓకే చూడండి మరి. ఇవి చెరువు చేపలు ఫ్రెండ్స్. ఇవి సముద్రం కాదు, చెరువు చెరువు చేపలు అంటారు. కాలవల్లో చెరువులో ఉంటాయన్నమాట ఇవి. మేము మాత్రం చెరువు చేపలు అంటాం ఫ్రెండ్స్. మీరు ఏమంటారో మనకు తెలియదు కదా. ఇవి వీటితో కూర చాలా చాలా బాగుంటుంది. తల ఇవి అంతా కట్ చేసేసి అంతా నీట్గా కడిగి పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఎంత తెల్లగా ఉన్నాయో. ఇవి వంద గ్రాములు చెరువు చేపలు ఫ్రెండ్స్. చూడండి మరి వేస్తున్నాను కూరకి. తర్వాత వంకాయ ఫ్రెండ్స్, కాలు కిలో వంకాయ, రెండు టమోటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మామిడికాయ, నాలుగు పచ్చిమిర్చి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది చెరువు చేపలో వంకాయ మామిడికాయ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి మరి ఇది చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్ కూర చేసుకోవటం కూడాను. నూనెలో వాడ్చాలి అలా ఏం ఉండదు ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు మనము. ఇప్పుడు వేసేసాం కదా చెరువు చేప, వంకాయ, మామిడికాయ, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి వేసేసాం కదా. దాంట్లో కావాల్సిన పొడులు చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్లు ఎండి ఎండి మిరపకాయల కారం కారం మిరప్పొడి, ఒక స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర దోరగా వేయించి చేసిన పొడి ఫ్రెండ్స్. అది నేను ఇంట్లో చేసే పొడి. పులుసు కూరల్లో చాలా చాలా బాగుంటుంది అన్నమాట. అదేస్తే నీసు ఏం ఉండదు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరేనా? ఇది ఫ్రెండ్స్ చింతాకు పొడి అంటే ఆకు ఇలా మిక్సీకేసి పట్టానన్నమాట. బాగా మెత్తగా వచ్చేసింది ఫ్రెండ్స్, పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. చెరువు చేపలో చాలా బాగుంటుంది. ఇది ఒక మూడు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్, రెండు స్పూన్లు మిరపొడికి. చూడండి అంతే ఫ్రెండ్స్. ఇదంతా వేసేసి ఇలా కలిపేసి కొంచెం నూనె వేసి కొంచెం నీళ్ళు వేసి పెట్టేసేదే ఫ్రెండ్స్, సరేనా? ఓకే చూడండి ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు వేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పొడులన్నీ వేసేసి చాలా ఈజీ ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్రెండ్స్. నిమ్మకాయ, మామిడికాయ, చింతాకు పొడి మూడు కూడా వేస్తారు కొంతమంది పులుపుకి. మామిడికాయ ఉంటే నిమ్మకాయ పడలేదు, అలా చేస్తారన్నమాట.
ఇది గుత్తంగా ఉడికిపోవాలి ఫ్రెండ్స్, అంతేను. చూడండి ఇలా అన్నమాట. దీంట్లో ఇంకా నూనె వేసేద్దాము. చాలు ఫ్రెండ్స్, ఒక చిన్న రెండు గంటలు వేసాను. ఇంకా స్టవ్ మీద పెట్టేద్దాము, సరేనా? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసాను, పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా కూర ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్, సరేనా? ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా గుత్తంగా బాగా నీట్గా ఉడికిపోయింది కూర. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఇలా చిక్కగా అయిపోవాలి ఫ్రెండ్స్, సరేనా? ఓకే, ఇంకా దింపేద్దాం ఫ్రెండ్స్. ఓకే.